నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. రాష్ట్ర రాజకీయాల్లో pawan kalyan ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ముఖ్యంగా జగన్ వ్యతిరేక ఓటు చీలకుండా ఒక అసాధ్యమైనటువంటి సంఘటనను ఏర్పాటు చేయటంలో pawan kalyan సక్సెస్ అయ్యాడు. అది నరేంద్ర మోడీని ఒకనాడు తీవ్రంగా వ్యతిరేకించి దూషించినటువంటి చంద్రబాబుని, అదేవిధంగా తన పార్టీని బీజేపీని కలిపి ఒక కూటమిగా చేసి ముందుకు వెళ్తున్నాడు. ఆయన స్పష్టంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, జగన్కి వ్యతిరేకంగా వచ్చేటటువంటి ఓటు చీలకుండా ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్తున్నాడు. అయితే pawan kalyan చేస్తున్నటువంటి ఈ ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవుతుంది, లేదా ప్రజలు ఆయన్ని విశ్వసిస్తారా, లేకుంటే పవన్ సృష్టించినటువంటి ఈ నూతన ప్రభంజనంలో అధికార పార్టీ దెబ్బతింటుందనే విషయాన్ని మనం చర్చకు తీసుకున్నప్పుడు నేను లోతుగా అయితే వెళ్ళను, కానీ pawan kalyan ఒక విషయంలో సక్సెస్ అయ్యాడు. అది రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నిస్పృహవాదులను, నిరాశావాదులను కాదు, ఒక నిస్పృహకు గురై ఇక మనకి భవిష్యత్తు లేదు అనుకుంటున్నటువంటి ఉద్దండ పిండాలలో కూడా ఉత్తేజాన్ని తీసుకురాగలిగాడు pawan kalyan. చంద్రబాబుని జైల్లో పెట్టినప్పుడు ఇక తెలుగుదేశం శూన్యమా, తెలుగుదేశం భవిష్యత్తు శూన్యమా, అంధకారమా అనుకుంటున్నటువంటి దశలో పవన్ దూకుడుగా ముందుకు వచ్చి జగ్గయ్యపేట వద్ద చేసినటువంటి పోరాటం మొత్తం జనసేన కార్యకర్తల్లో ఒక ఉత్తేజాన్ని తీసుకురావటం, ఈ ఉత్తేజంతో పాటు అప్పటి వరకు నిస్తేజంగా ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కూడా ముందుకు రావటంతో రాజకీయాల్లో ఒక కొత్త ఊపు వచ్చింది. దాదాపు గ్రాఫ్ పడిపోయింది విపక్షాలకి అనుకునేటువంటి దశలో విపక్షాన్ని కూడా, ఇది నేను ఈ పదం ఉపయోగించటం సరో కాదో కానీ, సుప్తావస్థలోకి వెళ్ళిపోయినటువంటి విపక్షాన్ని కూడా చైతన్యపరిచి ఒక స్పీడును పెంచి ఈ రోజున నువ్వా నేనా అనే పరిస్థితి pawan kalyan సృష్టించాడు. ఒక రకంగా ఓట్లు చీలకుండా ఆయన చేస్తున్నటువంటి ప్రయోగం సక్సెస్ అవుతుందా లేకపోతే ఆ విఫలం అవుతుందా అనే విషయాన్ని తీసి పక్కన పెడితే ఇంత సాహసం చేసినటువంటి ఆ నాయకుడు ఎక్కడా కనిపించలేదు. ఇది మాత్రం వాస్తవం. సరే, ప్రజలు ఎలా ఈ కూటమిని రిసీవ్ చేసుకుంటారు అనేది రేపు ఎన్నికల తర్వాత తేలుతుంది. మొత్తానికి pawan kalyan మాత్రం రాజకీయాలు అంటే విపక్షాలని పునరేకీకరణ చేయటంలో మాత్రం సక్సెస్ అయ్యాడనే చెప్పాలి.